నెల్లూరు దర్గామిట్ట నందు the salvation ARMU church నందు 4 రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర యూత్ పాల్గొన్నారు. దేవునికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లండన్ నుంచి వచ్చిన Chief of the Staff Edward Will WSWM Shirley Hill పాల్గొని 2 రోజుల పాటు జరిగే 2025 సంవత్సరం యూత్ కౌన్సిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా 4 రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యులకు కౌన్సిల్ ను నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు దర్గామిట్ట నందు the salvation ARMU church నందు 4 రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర యూత్ పాల్గొన్నారు. దేవునికి మహిమకరంగా, ఆశీర్వాదకరంగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లండన్ నుంచి వచ్చిన Chief of the Staff Edward Will WSWM Shirley Hill పాల్గొని 2 రోజుల పాటు జరిగే 2025 సంవత్సరం యూత్ కౌన్సిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా 4 రాష్ట్రాల నుంచి వచ్చిన సభ్యులకు కౌన్సిల్ ను నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు చీఫ్ ఆఫ్ the secretary London నుంచి విచ్చేసిన సందర్భంగా ఈరోజు యూత్ మీటింగ్ జరుగుతుంది. నెల్లూరు మండలము సెంట్రల్ కోర్ చర్చి నందు జరుగుతుంది. అంతేకాకుండా వారితోటి మా టెరిటోరియల్ కమాండర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు కూడా చెన్నై నుంచి రావడం జరిగింది. దేవుడు వారి ప్రయాణాన్ని అంతట్లో కాపాడినందుకు దేవునికి వందనాలు. ఈరోజు యూత్ కౌన్సిలింగ్ జరుగుతుండగా ప్రతి ఒక్కరిని యూత్ని దేవుళ్ళ బలపడేలాగున, దేవుడి ఆశీర్వాదాలు పొందులాగున యూత్ని ఎంకరేజ్ చేయడానికి మా చీఫ్ ఆఫ్ the staff వచ్చి ఉండగా వారి ప్రయాణం అంతట్లో, వారి ప్రోగ్రాం అంతట్లో దేవుడు వారిని కాపాడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. వారు రావడం మాకెంతో సంతోషకరము, మాకెంతో ఆనందంగా ఉన్నది. మరి ముఖ్యంగా రేపు కూడా ఆఫీసర్స్ కౌన్సిలింగ్, ఆఫీసర్స్ మీటింగ్ ఉంది. దానిలో కూడా పాల్గొని రేపు ఈవినింగ్ మళ్ళీ వాళ్ళు బయలుదేరి లండన్ వెళ్ళిపోతున్నారు. వారు ఉన్నంత కాలము దేవుని కృప వారికి తోడుగా ఉండి నడిపించాలని మనం చేస్తూ ఉన్నాం.
మూడు రాష్ట్రాలు యూత్ సభ్యులు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దైవజనులు సహకారంతో ప్రార్థనలు చేసి మంచిగాను మర్యాదగాను జరిపిన భాగ్యం దయచేసిన ఆ యేసయ్యకి ప్రత్యేక ధన్యవాదాలు. సెంట్రల్ కోర్ సభ్యులు, సోల్జర్సు, అన్ని సంఘాల నుంచి 22 సంఘాలు నెల్లూరు జిల్లా నుంచి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఆ యేసయ్యని మేము ప్రార్థిస్తున్నాం.